తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి, అంటే ఆవు నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాటీ వేస్తున్నారని చెప్పేసి ఒక పెద్ద దుమారు లేస్తున్న సందర్భంలో తిరుపతి వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగింది అని పాయాచిత్రం అనేటువంటి ఆ దీక్ష పవన్ గారు చేస్తున్నారు. ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామిని భక్తుడుగా క్షమాపణ అడుగుతున్నాడు. ఎందుకు ఇతను తప్పు చేసేయడని కాదు, అతను చేసినటువంటి వ్యక్తి కూడా ఆంధ్ర రాష్ట్ర చెందిన వ్యక్తే కాబట్టి, గతంలో ముఖ్యమంత్రి చేశాడు కాబట్టి, స్వామి క్షమించు, రాష్ట్రాన్ని చల్లగా చూడు, ఆ కోపంతో నువ్వు రాష్ట్రం మీద చూపెట్టుకో స్వామి దయవుంచి అని చెప్పేసి ఆ విధంగా మంచి మనసుతో అతను దీక్ష చేస్తుంటే అతని మీద విరుచుకుపడతారేంటి ఈ వైసీపీ వాళ్ళు? ఇంక మారరా వీళ్ళు? నువ్వు పాయాచిత్త ఈ దీక్ష చేస్తున్నావు కాబట్టి, పశ్చాత్తాపం చేస్తున్నావు కాబట్టి తప్పు నువ్వే చేసావు. చంద్రబాబు కూడా ఈ తప్పు చేశాడు, అందుకే మీకు ఈ బాధ, అందుకే మీకు ఈ భయం. ఇదా వీళ్ళు తప్పు చేసేటప్పుడు అధికారులు ఎవరున్నారు? మీరున్నారు. మీరు ఎక్కడి నుంచి కొన్నారు? గుజరాత్ నుంచి ఆ నేషనల్ డైరీ అక్కడి నుంచి మీరు తెచ్చుకున్నారు. ఒక కేజీ ఆవు నెయ్యి తయారవ్వాలంటే 1700 లీటర్ల పాలలో వచ్చినటువంటి మీగడ మీరు పోగేసుకోవాలట. పోగేసుకుంటే ఒక కేజీ ఆవు నెయ్యి తయారవుద్దట, స్వచ్ఛమైంది. కొన్ని 1700 లీటర్లో లీటర్ 40 రూపాయలు మీరు కొన్నా కేజీ ఆవు నెయ్యికి ఎంత అవుతుంది? మినిమం 600 అవుతుంది. మరి గుజరాత్ నుంచి ఇక్కడ రావాలి కదా తిరుపతి, ట్రాన్స్పోర్ట్ ఒక 100 రూపాయలు తీసుకోండి కేజీకి. 700 రూపాయలు పెడితే కానీ మీ క్వాలిటీ ఘీ రాదు, క్వాలిటీనే రాదు. మరి దానికి వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటారు? స్వామి నివేదితకేమో 600 రూపాయలు, లడ్డూ ప్రసాదానికి 330 రూపాయలు అంటున్నాడు. ఏంటా వేరియేషన్? లడ్డూ ప్రసాదం తయారైనప్పుడు 330 రూపాయలు నెయ్యి ఎక్కడి నుంచి కొనేసారు మీరు? పైగా ఇంకో మాట అన్నాడు, అక్కడ భక్తులు విరాళాలతో కొంత నెయ్యి ఇచ్చారు మాకు అంటున్నాడు. దేనికి దీనికి సంబంధం లేకుండా మాట్లాడుతుంటే మీరు దొరికేస్తున్నారు కదా, ప్రతి పాయింట్లోనూ దొరుకుతూ వెళ్ళిపోతున్నారు మీరు. స్వయంగా టీటీడీ ఈఓ శ్యామలారావు గారే చెప్పారు కదా నెయ్యిలో కల్తీ ఉందని చెప్పేసి. సిట్ దాఖలు చేశారు కోర్టులో, విచారణ జరుగుద్ది, నిజానిజాలు బయటపడతాయి అనేదో పశ్చాత్తాపమైనటువంటి పాయాచిత్త దీక్షని ఏదో చేసుకుంటున్నాడు అతను. ఎందుకు చేసుకుంటున్నాడు? రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. స్వామి గారు ఆగ్రహం చెందితే ఆ ఆగ్రహం యొక్క ఫలితాలు రాష్ట్రం మీద పడితే రాష్ట్రానికి ఏదైనా నష్టం వస్తుందేమని భయపడి అతను చేసుకుంటున్నాడు.
అంత తప్పు అతను చేశాడు, అతనికి ఏం తెలుసు? నిన్న ఎప్పుడో అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు, శ్రీమతి రోజా గారు మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ కూడా పట్టుకెళ్ళి అతన్ని అంటున్నారు, మీరు ఆ దీక్ష చేస్తున్నారు కాబట్టి ఆ తప్పు మీరే చేశారేమో అంటున్నారు. తప్పు చేసిన దీక్ష అంటే మీకు ఎలాగ అర్థమైందా? చాలా చాలా కామెడీ ఇది. స్వామి గారికి ఎక్కడ కోపం వచ్చిందో ఆ కోపం వల్ల ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడతారో అతను దీక్ష చేస్తుంటే అతను తప్పు చేశాడు, మీరు అడ్డంగా మాట్లాడే విధానం మీకు పోవటం లేదు. అది చాలా చిత్రంగా ఉంది. ఇది అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారంటే మళ్ళీ అధికారంలో ఉన్నామన్న ఫీలింగ్ మీలో ఉందా ఏంటో అర్థం అవ్వట్లేదు. రైట్, thank.